నమస్తే, welcome to Hit TV. నేను నరేష్. కట్టమైసమ్మ ఆలయంలో ఏదైతే జరిగిన సంఘటన చాలా వైరల్ గా మారింది. మల్కాజ్గిరి పరిసర ప్రాంతాల్లో ఇష్యూ పెద్ద ఎత్తున హిందూ సంఘాలు, ముఖ్యంగా బీజేపీ నాయకులు ప్రొటెస్ట్ చేసినారు. సో పోలీసులు కొన్ని కండిషన్స్ బట్టి ప్రొటెస్ట్ అయితే ఆపినారు. మనతో పాటు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు, మాట్లాడదాం. ప్రముఖ అడ్వకేట్ కూడా, మాట్లాడదాం. నమస్తే.
మల్కాజ్గిరి ఏరియాలో ఇది ఫస్ట్ టైము. ఒక గుడిలన్నింటినీ కూడా మేము చాలా పవిత్రంగా చూస్తాం. అసలు చెప్పాలంటే ఇక్కడ ఇప్పటి వరకు అంటే వేరే రిలీజియన్స్ తోటి గొడవలు కానీ ఎట్లా జరగడం అంటే ఇప్పుడు మనం ఓల్డ్ సిటీ సైడ్ చూస్తాం ఎక్కువ వరకు ఇట్లాంటివి జరగడం, కానీ మల్కాజ్గిరిలో ఇప్పటి వరకు జరగలేదు. మాకు ఒక హోప్స్ ఉండే, ఏమనంటే రాచకొండ కమిషనరేటే కానివ్వండి, ఇప్పుడు కొత్తగా మల్కాజ్గిరి కమిషనరేటే కానివ్వండి, ఇన్ని రోజులు మమ్మల్ని కాపాడుతున్నాయి మూడు రిలీజియన్స్ నుంచి అనుకున్నాం. కానీ ఈ రోజు మాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, గుడిలో అది కూడా centre, heart of the city ఇది మల్కాజ్గిరి Safilguda Katta Maisamma గుడి అనేది మల్కాజ్గిరి సెంటర్లో గుడి. అది ఎక్కడో మారుమూలన ఎక్కడో పోయింది, లేకపోతే ఎక్కడో దారి ఎక్కడో ఉంది, మాకు తెలియదు అన్నట్టు.
ప్రతి ఒక్కరు చూసుకుంటూ పోతారు ఆ గుడి, మొక్కుంటారు.
ప్రతి ఒక్కటి 24 గంటలు రష్ ఉన్న గుడి. మళ్ళీ అదేదో పెద్ద ఒక పూట వచ్చి ఒక పూట వెళ్ళేది కాదు, ఒక రోజు వచ్చి ఒక రోజు పోయే గుడి కాదు, 24 గంటలు. నిన్న ఈ టైప్ అయోధ్యలో కూడా చేయాలని ట్రై చేసిండ్రు. మాకు వచ్చిన రిపోర్టు ప్రకారంగా ఈ ముస్లిం నా గాడిదలు అంటున్నాను, తీసుకోండి, ఇది ఎడిట్ చేయకండి, వరష్ణ గాడిదలు. అరే మీ దర్గాని మేము మర్యాదిస్తున్నాం, మీ కులాన్ని మర్యాదిస్తున్నాం, మళ్ళీ మీరు చెప్పుదేంత వరకు కొట్టేటట్టు ఇట్లాంటివి మా సైడ్ చేయాలి అంటే, అరే మీ యొక్క రిలీజియన్కి మేము ఇస్తున్న మర్యాదకి మీరు చేస్తున్న ఇట్లా నీచమైన పనులకి, అరే వాడు వచ్చి మూత్రం ఇచ్చేసిండు, దాని తర్వాత నేను మీడియం గారు చెప్పకూడదు, అంత చండాలమైన పని చేసిండు. అరే చెప్తున్నా, ఇదే పని వాడు చేసిండని మేము చేయలేక కాదు, కానీ మీ దేవుడికి మేము ఇస్తున్న మర్యాద ఏంటంటే అందరు దేవుళ్ళు మన దేవుళ్ళు ఒకటే అనుకున్నాం. కానీ ఈ రోజు మీరు చూపించిర్రు ఏంటంటే మీ గుణాన్ని చూపించిర్రు. అవులానా కొడుకులది గుణాలు చూపించిర్రు.
స్థిమితం సరిగా లేదంటారు కదా
ఎవడన్నాడో వాడిని ముందు లోపడేసి పట్ట పట్ట కాలు తీసుకోను.
పోలీసులు అంటారు.
అదే అంటున్నారు. ఎవడన్నాడో, ఇప్పుడు మీరు పోలీసులు అంటున్నారు, నేను ఆ మాట అనకూడదు కదా. ఎవరైతే అన్నాడో ఆడు ఎవరన్నా కానివ్వండి, అని మాత్రం పట్ట పట్ట కాలు తీసుకొని కొడతా, చేయి తీసుకొని కొట్ట, కాలు తీసుకున్నాడు. ఎందుకంటే ఆ మతిలేనోడు కుట్టి గుడే కనిపిస్తుంది, ఆ మతి లేనట్టు వాడి దర్గా కనిపించట్లేదా?
అంటే మీరు అడ్వకేట్ కూడా చాలా కేసులు చూసి ఉండొచ్చు. ఇలా మతి స్థిమితం లేకుండా తప్పులు జరిగినాయి అని జరిగినప్పుడు తప్పించుకునే అవకాశం ఉంటుందా? ఉంటది కదా.
అదేనండి కావాలని చెప్పి మనకి ఇప్పుడు ఏదైతే సికింద్రాబాద్లో అమ్మవారికి మతి స్థిమితం లేదు అంటే వదిలేస్తారని చెప్పి డిసైడ్ అయిపోయారు. అయితే దాన్ని అన్ని చోట్ల పెట్టేద్దాం అనేది వాళ్ళు ఇచ్చేసారు. ఇప్పుడు నేనేమంటున్నానంటే మతి స్థిమితం లేదు అని ఒక సర్టిఫికేట్ ఇస్తారు కదా, ఆ సర్టిఫికేట్ ఇచ్చేవాడిని పట్ట పట్ట కొడితే ఆ సర్టిఫికేట్ ఇచ్చేటోడికి అసలు ముందు తెలివి ఉందా? ఎందుకంటే పుట్టి పెరిగేవాడు మతి స్థిమితమా లేదా అది కూడా గుడిని ఎంచుకుంటాడా? గుడిలో కరెక్ట్ నైవేద్యం ఎక్కడైతే అమ్మవారి కొబ్బరికాయ కొడతామో, ఎక్కడైతే నైవేద్యం ఇచ్చేస్తామో అక్కడనే అమ్మవారు ముంగటనే బాత్రూమ్ పోవాల్సింది అనేది అంత సెంటర్లో ఆడు బట్టలు ఇప్పిపోతున్నాడంటే మతి లేకుండా కరెక్ట్ ఆ ప్లేసే చూసుకుంటాడా? అందుకోసం నేను ఏమంటున్నా, వీడిని కాదు కొట్టేది ఫస్ట్, ఎవడైతే ఆ మాట అంటున్నాడో వాడిని కొట్టాలి ఫస్ట్ మనం అందరం వాడిని కొట్టి. ఇంకోటి, పోలీసులు నిన్న వచ్చేట్టున్నారు, మేము ఎఫ్ఐఆర్ చేసేసినాం. అరే ఎఫ్ఐఆర్ ఎవడు చేయమంటున్నాడు మిమ్మల్ని? మేము అడిగినామా ఎఫ్ఐఆర్ చేయమని? అవసరమే లేదు, వాడిని సెంటర్లో వదిలేయండి, వాడిని సెంటర్లో వదిలేయండి అంటున్నాం. లా అండ్ ఆర్డర్ మీరు చేతిలో తీసుకుంటారా అంటారు. ఒక అడ్వకేట్గా చెప్తున్నా, వాడు చేయలేదా ఇప్పుడు ఆ పని? మీరేం చేసిండ్రు? వాడిని కొట్టిర్రా? కొట్టలే. లా అండ్ ఆర్డర్ మాకు తెలియని లా అండ్ ఆర్డర్ కాదు. మీరు ఆఫ్టర్ ఆల్ చిన్న చిన్న ఆఫ్టర్ ఆల్ చలాన్ కేసులు ఉంటాయి చూసిండ్రా, వాడిని అరే హెల్మెట్ పెట్టుకోలేదా అని నెత్తి మీద కొట్టుడు, ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ దానికి పట్టుకొని ఫైన్లు కట్టిడు, రోడ్డు మీద వీడియోలు తీసి వాడి గురించి ప్రచారాలు చేయడము, వీళ్ళు హైలైట్ చేసుకుంటారు కదా పోలీసులు, మేము ఇట్లా మానవత్వం తోటి చేస్తున్నామని. అరే మీ మానవత్వం ఎక్కడ చచ్చింది? మళ్ళీ వీడిని కూడా నడి సెంటర్లో తీసుకొచ్చి పట్ట పట్ట కొట్టి అయ్యో మేము మర్చిపోయినాం. అరే ఒక్క పోలీసు కూడా హిందూ, ఇంతమంది అందరూ హిందువులే ఉన్నారు కదా, ఒక్కడన్నా లా అండ్ ఆర్డర్ యూనిఫామ్ పక్కన పెట్టండి కొద్దిసేపు, ఆయన్ని నడి సెంటర్లో తీసుకొచ్చి కొట్టి తర్వాత యూనిఫామ్ వేసుకొని లోపల తీసుకెళ్ళవాడిని. ఆ మాత్రం లేదా? ఒక 100 మంది హిందువులు కలిసి వాడిని కొట్టిండు అనుకో, ఎవడి మీద కేసు పెట్టుకుంటావు? ఎవడి మీద కేసు పెట్టుకో? ఎంతమంది మీద పెట్టుకుంటావు? సరే 3 నెలలు జైల్లో ఉంటాం, బెయిల్ మీద అయితే బయటకు వస్తాం కదా. వీళ్ళు ఆగదు. ఏమనంటే మీకు ఎఫ్ఐఆర్ చేసినాం మేము, ఎఫ్ఐఆర్ మీరేంది చేసేది? ఎఫ్ఐఆర్ మీరేంది చేసేది? ఎఫ్ఐఆర్ మీరు వద్దన్నా అది అయ్యేది అవుతుంది. మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఇంత సెంటర్ సిగ్గు వాళ్ళు కమిషనరేట్ ముంగట జరిగింది ఇది. 10 నిమిషాలు లేని కమిషనరేట్ ప్లేస్లో జరిగింది. మల్కాజ్గిరి నేరడమెట్ట సెంటర్లో జరిగింది. 5 నిమిషాలు ఇది, 5 నిమిషాలు అది. సీసీ కెమెరాలు అన్నీ ఉన్నాయి, ఫోన్ ఎవిడెన్స్ లేదా? క్లారిటీగా ఉంది, క్లియర్గా ఉంది ఎవిడెన్స్.
బ్యాక్ టు బ్యాక్ ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి కదా, ఏం చెప్తారో దీని గురించి?
మన దరిద్రం 2 ఏళ్ల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం పడ్డది. నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అంటున్నా, కాంగ్రెస్ కార్యకర్తల్ని, కార్యకర్తలు కాకుండా దాంట్లో ఉన్న మనుషులను అనట్లే. వాళ్ళు తీసుకునే డెసిషన్ ఎప్పుడైతే మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, ఈ ముస్లిమ్స్కి ముస్లిం లేనిది మీ ఇది లేదు, మేము లేము, మేము లేనిది ముస్లిం లేదు,
ఒకటి అన్నాడు కాంగ్రెస్ ముస్లిమ్స్
అనేసి అన్నాడు. ఇంత హైప్ ఎందుకు ఇచ్చినావు నువ్వు? నువ్వు ఒక హిందూ అయ్యేసి నువ్వు ఇంత హైప్ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది వాళ్ళకి? ఆ మాట నువ్వు మమ్మల్ని ఎందుకు అనట్లే? మమ్మల్ని హిందూస్ని ఎందుకు అనట్లే? అరే మనమంతా ఒకటి, మనమంతా ఒకటి అని ఎందుకు అనట్లే? నీకు ఆ ధైర్యం ఎందుకు అనట్లే? చర్చి దగ్గర పోయినావు, అమ్మవారు ఉంది కాబట్టి మనం ఉన్నాం. నాకు అర్థం కాలేదు, సోనియా అమ్మ అన్నాడా మళ్ళీ మా మేరమ్మ అన్నాడా అర్థం కాలే. అనలేదు. సోనియమ్మ ఎంతో మరియమ్మ అంతే, మేరమ్మ అంతే, మా దేవత ఇంతే అన్నాడు. అవునా? నాకు అర్థం కావట్లేదు ఏంటంటే నువ్వు మతాలను ఎందుకు తెస్తున్నావు? ఓ సీఎం అయితే మతాలను తేకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సీఎం మీద కేసు పెట్టాలి మీరు. పోలీసు వాళ్ళు ఎప్పుడైతే హిందువులని ముస్లిమ్స్ని క్రిస్టియన్స్ని బాయ్ బాయ్ అనాలి, అవునా? అట్లాంటిది అనకుండా మీరంటే నేను, నేనంటే మీరు, వాళ్ళంటే మేము, ఏంది ఇది? అది ఇక నేను సీఎం గారి గురించి ఎక్కువ మాట్లాడితే బాగుండదు. ఆయనకు తెలియక అంటున్నాడా, తెలిసి అంటున్నాడా, ఓటు రాజకీయం చేస్తున్నాడా అర్థం కావట్లేదు. కానీ ఈ రోజు ఇట్లాంటి ఘటనలకి కారణం ఏంటంటే వాళ్ళ పార్టీలో ఎంతమంది హిందూస్ ఉన్నారు కదా, వాళ్ళు అంటారు మేము లేమా హిందూస్, మేము హిందూస్ లేదని ఆయన ఉన్నాడు కదా గై గైగా అనుకుంటే హనుమాన్ గారు వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, అంటారు మేము లేమా మాకు భక్తి లేదా అని చెప్పేసి. వాళ్ళు కూడా వచ్చేసి మళ్ళీ ఎందుకు స్టేట్మెంట్ ఇవ్వట్లే? ఇక్కడ ఒక్కరు ఎందుకు రాలేదు కట్టమైసమ్మ దగ్గరికి? మేమేమైనా ఆపుతున్నామా? వాళ్ళు రావచ్చు కదా.
ఏ పార్టీ నుంచి కూడా ప్రజాప్రతినిధులు రాలే, కార్పొరేటర్లు తప్పితే MLA, local MLA, local MP కానీ మాజీ ఎమ్మెల్యే ఎవరు రాలే.
రామచంద్రరావు సార్ గారు ఎక్స్ఎమ్మెల్సీ గారు, ఎట్ ప్రెసెంట్ బీజేపీ ప్రెసిడెంట్ గారు మార్నింగ్ వచ్చారు. నైట్ అయినా 1 o'clock తెలిసింది, ఎర్లీ మార్నింగ్.
బీజేపీ ఎంపీ ఉన్నాడు ఈటల రాజేందర్,
ఇప్పుడు అక్కడనే ఉన్నారు ఎంపీ గారు, ఇప్పుడు కట్టమైసమ్మ గుడి దగ్గర ఉన్నారు. ఎట్ ప్రెసెంట్ అక్కడ ఉన్నారు. ఉన్న కార్పొరేటర్లు అందరూ అక్కడే ఉన్నారు. ఉన్న బీజేపీ పార్టీ మొత్తం అక్కడే ఉంది. బజరంగ్ దళ్ ఉంది, విశ్వ హిందూ ఉంది, ఉన్న వాళ్ళందరూ కూడా
కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు లేరంటారు అంతేనా?
లేరు. నేను అదే అంటున్నా, మీరు హిందువులు అంటారు కదా, మళ్ళీ కట్టమైసమ్మకి మనం బోనాలు ఎత్తుతున్నాం కదా, ఇదే కట్టమైసమ్మకి మనం పొద్దున్నే ధనుర్మాసం అని చెప్పేసి దీపాలు పట్టుకొని వస్తున్న ఆడవాళ్ళందరూ ఎక్కడ పోయినరు? అంటే దేవతను కాపాడుకోలేని వాళ్ళు మీరు ఉపవాసాలు ఎందుకోసం ఉంటున్నారు? హిందువులు ఈ మల్కాజిగిరిలో ప్రతి ఒక్క హిందూ ఆ లేడీస్ రాత్రి 1 గంటకు నేను పోయినా ఉన్నమాట, ఉన్న 1 గంటకు పోయినా, ఆ పొద్దున పూట 4 గంటలకు తెల్లారుజామున లేచి ఆడవాళ్ళందరూ ఎక్కడ పోయినరు? దేవుడి గుళ్ళలోకి వచ్చి దీపాలు పెట్టి ఆడవాళ్ళందరూ ఎక్కడ పోని రాత్రి రాలే, పొద్దున్న 4 గంటల కన్నా ధర 8, 9, 10 గంటల కన్నా రావచ్చు కదా. ఈ దీపాలు పెట్టుకొని ఇంటికి పోతున్న హిందూ జనాలారా, మీరు కాంగ్రెస్, టీఆర్ఎస్, ఆ కులము ఈ కులము ఆ రిలీజన్ ఇవన్నీ పక్కన పెట్టండి. ఒక గుడిలో వాడు చేసినది నీచమైన పని. ఇప్పటి వరకు కాలు తీసుకొని ఒకటి దన్నుతాడు దేవతలని.
ఒకరేమో ఇది పోతారు. సరే, ఇదంతా వదులుదాం. పోలీస్ స్టేషన్లో ఈ పని ఎవడన్నా చేస్తే ఏం చేస్తారో చెప్పండి. ఒక్క మాట చెప్పండి, ఇదే పని వాడు పోలీస్ స్టేషన్లో చేస్తే ఎఫ్ఐఆర్ అవుతుందా? వాడిని కొడతారా? మీరు పోలీసులు కొడతారు అంటేనేమో ఎఫ్ఐఆర్ చేయకండి, లేదు వాడిని ఏమనరు, వాడు పిచ్చోడని చెప్పి వదిలేస్తారు పోలీసులు. పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేసి పంపిస్తారంటే నా స్టేట్మెంట్ నేను బ్యాక్ తీసుకుంటా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.